ప్రస్తుత ఆధునిక కాలంలో అబార్షన్స్ అనేవి ఎక్కువగా అవుతున్నాయి. అందులో ముఖ్యంగా వీటి కారణాల వల్ల ఎక్కువగా అవుతున్నాయి. అది ఏంటంటే, భారతదేశంలో ఎక్కువగా ఆడవాళ్ళు ఎనీమియా వ్యాధితో బాధపడుతున్నారు. ఎనీమియా వలన రక్తహీనత ఏర్పడుతుంది. దాని వలన అబార్షన్స్ ఎక్కువగా అవుతున్నాయని నకిరేకల్ ఏరియా ఆసుపత్రి gynaecologist Swathi local eighteen news channel ద్వారా తెలియజేశారు.
Gynaecologist, civil assistant surgeon in Nakrekal government hospital. నేను ప్రస్తుతం మాట్లాడే మాట్లాడే విషయం వచ్చేసి అబార్షన్స్, ఫస్ట్ ట్రైమిస్టర్ అబార్షన్స్ అంటే ఫస్ట్ మూడు నెలల్లో అబార్షన్స్ గల కారణాలు. అబార్షన్స్కి చాలా కారణాలు ఉంటాయి. ప్రస్తుతం ఉన్న ట్రెండ్లో పీసీఓడి అనే ఒక సమస్య. పీసీఓడి అంటే అండాలలో నీటి బుడగలు ఉండడం. అండాలలో నీటి బుడగలు ఉండడం వల్ల ఏంటి అంటే మంచి క్వాలిటీ ఉన్న అండాలు ఉత్పత్తి అవ్వవు. క్వాలిటీ ఉన్న అండం ఉత్పత్తి కానప్పుడు ఆ ఆ పిండానికి ఎదిగే శక్తి అనేది తక్కువగా ఉంటుంది. సో అట్లాంటివి అబార్షన్స్ అవ్వడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయి. అంతేకాకుండా ప్రస్తుతం ఉన్న సినారియాలో షుగర్స్, బీపీస్ మదర్స్కి ట్వంటీ ఇయర్స్ టైంలోనే షుగర్, బీపీకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. దానివల్ల ఏంటి అంటే దానివల్ల కూడా క్వాలిటీ ఉన్న అండాలు ఉత్పత్తి కాకపోవడం, క్వాలిటీ ఉన్న అండం ఉత్పత్తి కాకపోవడం వల్ల క్వాలిటీ ఉన్న పిండం అనేది తయారవ్వదు. అటువంటి పిండాలు కూడా అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇంకొకటి మన life style factors. Life style factors అంటే సెడెంటరీ లైఫ్, యాక్టివిటీ సరిగ్గా లేకపోవడం వల్ల కూడా అట్లాంటివి, అంటే సెమెన్ అంటే భర్త కణాలు ఉంటాయి కదా, వీర్య కణాలు, వీర్య కణాల లోపాల వల్ల కూడా తయారయ్యే పిండాలు అనేవి సరిగ్గా తయారవ్వకపోవడము, వాటి వల్ల కూడా అబార్షన్స్ అయ్యే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. ఇంకొకటి నెక్స్ట్ వచ్చేసి ఇన్ఫెక్షన్స్. ఇన్ఫెక్షన్స్కి వచ్చేసి టార్చ్ ఇన్ఫెక్షన్స్ అంటారు మా పరిభాషలో. టార్చ్ ఇన్ఫెక్షన్స్ అంటే toxoplasma, rubella, cytomegalo virus infections, ఇవి ఎక్కువగా స్ప్రెడ్ అవ్వడం వల్ల వీటి వల్ల కూడా అబార్షన్స్ అనేవి ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంకొకటి గర్భసంచికి సంబంధించిన కారణాలు. గర్భసంచిలో కూడా నార్మల్గా ఉండే గర్భసంచి కాకుండా కొంచెం డిఫరెంట్గా అనామలీస్ ఉండే గర్భసంచులు ఉంటాయి అన్నట్టు. అంటే ఒక గర్భసంచిలో రెండు గదులు ఉండడము, ఒకటే గర్భసంచికి అంటే ఒక గర్భసంచికి ఒకటే సైడ్ ట్యూబ్ ఉండడము, ఇట్లాంటి కారణాల వల్ల కూడా మనకి అబార్షన్స్ అనేవి, అట్లాంటి గర్భసంచిలో తయారైన పిండం అనేది నిలవలేక అట్లాంటివి కూడా అబార్షన్స్ అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మనము ప్ర ప్రస్తుతం ఉన్న సినారియాలో ఫస్ట్ ట్రైమి ఫస్ట్ ట్రైమిస్టర్ అబార్షన్స్ని అవాయిడ్ చేయడానికి ఫీమేల్స్కి ఫిజికల్ యాక్టివిటీని పెంచడము అండ్ పీసీఓడి సమస్యని తగ్గించేలాగా డైట్లో చేంజెస్ చేయడము, ప్రెగ్నెంట్ అవ్వబోయే ఫీమేల్స్కి ఒక వన్ ఇయర్ ప్రయర్ నుంచి డైట్లో చేంజెస్ చేయడము, అట్లాంటివి చేయడం వల్ల మనం అబార్షన్స్ని ప్రివెంట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఇంకొకటి ఎనీమియా. ఎనీమియా అంటే రక్తహీనత. మెయిన్గా ఇండియాలో రక్తహీనత శాతం అనేది చాలా ఎక్కువ. రక్తహీనత ఉన్న ఫీమేల్స్లో కూడా అబార్షన్స్ ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి టీనేజ్ అమ్మాయిలు ఉంటారు కదా, టీనేజ్ అమ్మాయిలకి గవర్నమెంట్ ఐరన్ డెఫిషియన్సీ లేకుండా ఉండడం కోసము హండ్రెడ్ డేస్ ఐరన్ ప్రోగ్రామ్ అనే అవన్నీ స్టార్ట్ చేశారు. Iron tablets hundred days hundred days use చేయడము, అల్బెండజోల్ ట్యాబ్లెట్స్ ఉంటాయి. అవేంటి అంటే పొట్టలో పేగుల్లో ఏమన్నా ఇన్ఫెక్షన్స్, ఇన్ఫెస్టేషన్స్ అంటారు. ఇన్ఫెస్టేషన్స్ ఏమైనా ఉంటే వాటిని తగ్గించడానికి, అవి తగ్గించినప్పుడు రక్తం శాతం అనేది పెరిగిద్ది అన్నట్టు. అబ్జార్ప్షన్ పెరిగి మనం తీసుకున్న ఫుడ్లో ఐరన్ అబ్జార్ప్షన్ పెరిగి రక్తం శాతం పెరిగిద్ది. అట్లాంటి వాటి వల్ల కూడా మనం అనీమియాని ప్రివెంట్ చేయొచ్చు. అనీమియాని ప్రివెంట్ చేయడం వల్ల అనీమియా వల్ల వచ్చే అబార్షన్స్ని ప్రివెంట్ చేయొచ్చు.